ఓవైపు ఆఫ్ఘాన్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పీక్స్ కు చేరుతున్నాయి. మరోవైపు అదే ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దోస్తీ కొత్త పుంతలు తొక్కుతోంది. ఇప్పటికే ఆఫ్ఘాన్ పై పాక్ ఎయిర్ స్ట్రైక్స్ ను తీవ్రంగా తప్పుబట్టిన మోడీ సర్కార్ ఇప్పుడు దుబాయ్ వేదికగా తాలిబన్లతో కీలక చర్చలు జరిపింది. ఈ చర్చల లక్ష్యం ఇరు దేశాల సహకారం, సంబంధాలు పెంచుకోవటం మాత్రమే కాదు, పాకిస్తాన్ పతనాన్ని శాసించటం కూడా. అందుకే ఈ భేటీ ఇస్లామాబాద్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఇంతకు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్ల ప్రభుత్వాన్ని అధికారికంగా గుర్తించని మోడీ సర్కార్ ఇప్పుడే వ్యూహం మార్చటం వెనుక రీజన్ ఏంటి? దుబాయ్ మీటింగ్లో ఎలాంటి అంశాలు చర్చకొచ్చాయి? తాలిబన్లతో భారత్ దోస్తీ పాకిస్తాన్కు ఎలా చెక్ పెడుతోంది? Let's watch. Pak Afghan tensions, వ్యూహం మార్చిన ఇండియా. దుబాయ్ వేదికగా తాలిబన్లతో భారత్ కీలక చర్చలు. తాలిబన్లతో దోస్తీ పాకిస్తాన్కు ఎలా చెక్ పెడుతుంది? శత్రువును దెబ్బకొట్టాలంటే యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. శత్రువు ఎనిమితో దోస్తీ చేసినా చాలు. ఇది కూడా రణనీతిలో భాగమే. ఉగ్రదేశం పాక్ విషయంలో మోడీ సర్కార్ ఆ వ్యూహాన్నే అమలు చేస్తోంది. బంగ్లాదేశ్ పరిస్థితులను తనకు అనుకూలంగా మలచుకొని మనపైనే రెచ్చిపోతున్న ఇస్లామాబాద్ను ఇరుకున పెట్టాలని డిసైడ్ అయిన భారత్ అందుకు ఆ దేశాన్ని వెంటాడుతున్న తాలిబన్లతోనే గేమ్ ప్లాన్ మొదలుపెట్టింది. మొదట ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ చేసిన వైమానిక దాడుల్ని తీవ్రంగా ఖండించింది. అమాయకులపై ఏంట్రా ప్రతాపమంటూ తలంటేసింది. తాలిబన్లకు అండగా ఉంటామని హామీ ఇచ్చిన పాక్ పాలకుల వెన్నులో వణుకు పుట్టించింది. ఆ మాటను నిజం చేస్తూ ఇప్పుడు దుబాయ్ కేరాఫ్గా ఆఫ్ఘాన్ పాలకులతో సమావేశమై ఇస్లామాబాద్కు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. ఈ ఫోటోలే పాక్ పాలకుల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. దుబాయ్ వేదికగా భారత్ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం మధ్య కీలక సమావేశం జరిగింది. భారత్ నుంచి విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ హాజరు కాగా, తాలిబాన్ సర్కారు తరపున ఆ దేశ విదేశాంగ మంత్రి మావల్వి అమీర్ ఖాన్ ముత్తకి హాజరయ్యారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘన్ను తాలిబాన్లు హస్తగతం చేసుకున్న తర్వాత నుంచి భారత్ పరిమితంగానే సహాయం చేస్తున్నా వారితో ద్వైపాక్షిక సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. దుబాయ్లో జరిగిన తాజా సమావేశం ఎజెండా మానవతా సహాయం, అభివృద్ధి సహాయం, వాణిజ్యం, క్రీడలు, సాంస్కృతిక సంబంధాలు, ప్రాంతీయ భద్రత, జాతీయ ప్రాముఖ్యత ఉన్న ప్రాజెక్టులు, ఆఫ్ఘన్కు సరుకుల రవాణాకు కీలకమైన ఇరాన్ చాబహర్ పోర్టు వంటి అంశాల్లో ద్వైపాక్షిక సంబంధాలు పెంపొందించడమే ఎజెండాగా దుబాయ్ సమావేశం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారత్ ఆఫ్ఘనిస్తాన్లు కూడా భూ సరిహద్దును పంచుకునేవి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ కారణంగా సంబంధాలు తెగిపోయాయి.
మరోవైపు ఆరోగ్య సంరక్షణ, ఔషధాలు, శరణార్థుల పునరావాసానికి ప్రాధాన్యత సహా మానవతా సాయం అందజేస్తామని తాలిబాన్ ప్రతినిధులకు ఈ భేటీలో భారత్ హామీ ఇచ్చింది. కొన్నేళ్లలో ఆఫ్ఘాన్కు యాభై వేల మెట్రిక్ టన్నుల గోధుమలు, మూడు వందల టన్నుల ఔషధాలు, వంద మిలియన్ల పోలియో డోసులు, ఒకటి పాయింట్ ఐదు మిలియన్ డోసుల కోవిడ్ టీకాలు, డ్రగ్ డీ అడిక్షన్ ప్రోగ్రాంలో భాగంగా పదకొండు వేల యూనిట్ల హైజీన్ కిట్లు, ఇతర వస్తువులను ఇండియా సాయంగా అందించింది. ఆఫ్ఘాన్ ప్రజలకు అండగా నిలుస్తున్న భారత్ నాయకత్వానికి తాలిబాన్ విదేశాంగ మంత్రి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఆఫ్ఘాన్ ప్రజల అభివృద్ధికి అవసరమైన సాయం చేయటానికి సిద్ధంగా ఉన్నామని భారత్ స్పష్టం చేసింది. అలాగే తాలిబాన్లు సైతం భారత్తో కలిసి ప్రాంతీయ భద్రతకు పూర్తి సహకారం అందజేస్తామని పేర్కొన్నారు. చాబర్ పోర్టు ద్వారా వాణిజ్యం, వ్యాపార కార్యకలాపాలు, మానవతా సాయం సక్రమంగా జరగటానికి మద్దతిస్తామని తెలిపారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య దౌత్య సంబంధాలు గొప్పగా లేవు. అధికారికంగా తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత్ గుర్తించనూ లేదు. అయితే ఆ దేశానికి చేస్తున్న మానవతా సాయాన్ని మన దేశం ఎప్పుడూ ఆపలేదు. కానీ ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య దుబాయ్లో ఈ భేటీ ఎందుకు జరిగింది? అది కూడా ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ జరిపిన వైమానిక దాడులను ఖండించిన రెండు రోజుల్లోనే ఎందుకు సమావేశమయ్యారు అన్న ప్రశ్నలే ఇస్లామాబాద్ను వణికిస్తున్నాయి. గత నెల ఇరవై నాలుగున ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించింది. ఆ దాడిలో మహిళలు, చిన్నారులు సహా నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరుకున్నాయి. ఇప్పటికీ తాలిబాన్ ఫైటర్లు పాకిస్తాన్తో యుద్ధానికి సిద్ధమని చెబుతున్నారు. రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల డ్యూరాండ్ లైన్ వెంబడి ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే భారత్ తన వైఫల్యాలను పొరుగువారిపై నెట్టేయటం పాకిస్తాన్కు అలవాటుగా మారిపోయిందని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి సమయంలో తాలిబాన్ విదేశాంగ మంత్రితో భేటీ కావటం యాదృచ్ఛికం కాదు, బలమైన లక్ష్యంతోనే దుబాయ్ భేటీ జరిగిందనేది విశ్లేషకుల అభిప్రాయం. తాజా భేటీలో మానవతా సాయం కొనసాగిస్తూ అదనంగా ఆఫ్ఘాన్ అభివృద్ధి ప్రాజెక్టుల్లో భాగమవుతామని భారత్ ప్రకటించింది. ఈ ప్రకటన పాక్ కంటే భారత మరో శత్రుదేశం చైనానే ఎక్కువ కలవరపెడుతుంది. ఎందుకంటే చైనా ఎప్పట్నుంచో కాబూల్లో పాగా వేయాలని ప్లాన్ చేస్తోంది. ఆఫ్ఘన్లో ఉన్న ఖనిజ సంపదపై డ్రాగన్ ఎప్పుడో కన్నేసింది. ఇప్పటికే పాకిస్తాన్లో గ్వాదర్ పోర్టును ఆధునీకరించి సీపెన్ ప్రాజెక్టు ద్వారా పాక్ అంతటా రోడ్లు, రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసి తమ దేశంతో అనుసంధానిస్తుంది. ఆఫ్ఘనిస్తాన్లో చమురు అన్వేషణ, లిథియం మైనింగ్ పై చైనా ఇంట్రెస్ట్ చూపిస్తోంది. ఈ లక్ష్యంతోనే ప్రపంచం ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలనను గుర్తించినప్పటికీ చైనా మాత్రం కాబూల్లో రాయబార కార్యాలయం ఏర్పాటు చేసి రాయబారిని నియమించింది. కానీ తాలిబాన్లు మాత్రం చైనా కుట్రలను ముందే పసిగట్టి దానికి దూరంగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు భారత్తో సంబంధాలను బలోపేతం చేసుకుంటూ ఇటు పాక్ అటు చైనా ఇద్దరికీ షాకిచ్చారు.
చైనా మాట ఎలా ఉన్నా తాలిబన్లతో భారత్ స్నేహం పాకిస్తాన్ను ఉక్కిరిబిక్కిరి చెయ్యటం ఖాయం. ఇప్పటికే తాలిబన్లు ఎప్పుడెప్పుడు పాకిస్తాన్పై దండెత్తుదామా అని ఎదురుచూస్తున్నారు. ఇలాంటి సమయంలో భారత్ వంటి పవర్ఫుల్ కంట్రీ అండగా నిలిస్తే సరిహద్దు దాటి పాక్ పనిపట్టటం పెద్ద కష్టం కాదు. ఇటు భారత్ కూడా బంగ్లాదేశ్ అండగా పాకిస్తాన్ ఆడిన డర్టీ గేమ్కు ఆఫ్ఘనిస్తాన్తో దోస్తీ ద్వారా చెక్ పెట్టాలని భావిస్తోంది. లేదంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పడిన తాలిబాన్ సర్కారును అధికారికంగా గుర్తించని మోడీ సర్కార్ ఇప్పుడే దుబాయ్లో అధికారిక భేటీ నిర్వహించడమేంటి? ఇదంతా పక్కా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. పాక్ ఇది అర్థం చేసుకుని మసులుకుంటే దానికే మంచిది. కాదని భారత్పై కుట్రలు కొనసాగిస్తే మరో యుద్ధం భారత్తో కాదు తాలిబన్లతో చేయాల్సుంటుంది.